ఈ వీడియోలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రెండు వేల ఇరవై ఐదు టూ పాయింట్ జీరోకు సంబంధించి అన్ని పాఠశాలల వారు LEAP యాప్లో విట్నెస్ను ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. అంటే ఈ విట్నెస్ యొక్క బాధ్యతలు ఏంటి, ఎస్ఓపి ఏంటి అనేది ముందు చూద్దాం. తర్వాత LEAP యాప్లో ఏ విధంగా ఈ విట్నెస్ను రిజిస్ట్రేషన్ చేయాలనేది చూద్దాం. దీనికి సంబంధించి దాదాపుగా ఫుల్ గైడ్ లైన్స్ సిఎస్సి వారు ఆల్రెడీ అందరికీ ఇవ్వటం జరిగింది. ముందుగా దీనికి సంబంధించి వీరి యొక్క విధులు ఏంటి, దీనికి సంబంధించి ఎస్ఓపి ఏంటి అనేది చూద్దాం. మనకి ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రెండు వేల ఇరవై ఐదు అనేది జూలై పదో తారీఖున జరగనుంది కదా. దీనికి సంబంధించి అన్ని పాఠశాలల వారు పీటీఎం మాడ్యూల్లో విట్నెస్ రిజిస్ట్రేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే ఈ పీటీఎం టూ పాయింట్ జీరో సమావేశానికి సంబంధించి విట్నెస్గా ఒకరిని మనం నామినేట్ చేయాలి. ఈ నామినేట్ చేసే వ్యక్తి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చి ఉండకూడదు, అదేవిధంగా ఎన్జిఓ నుంచి కూడా నామినేట్ అవి ఉండకూడదు. వారు కంపల్సరీగా గవర్నమెంట్ ఉద్యోగులు మాత్రమే అయ్యి ఉండాలి. వారికి వ్యాలిడ్ సిఎఫ్ఎంఎస్ ఐడి కూడా ఉండాలి. వారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కాకుండా ఏ గవర్నమెంట్ వ్యక్తి అయినా అవ్వచ్చు. అంటే ఎగ్జాంపుల్కి వచ్చేసరికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానీ, అకౌంటెంట్స్ కానీ, లేదంటే జ్యుడిషియల్ ఎంప్లాయీస్ కానీ, ఈ విధంగా మన స్టేట్ గవర్నమెంట్కి సంబంధించి సిఎఫ్ఎంఎస్ ఐడి ఉన్న గవర్నమెంట్ ఉద్యోగుల్ని మనం నామినేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా వీరిని మనం జూలై ఐదో తారీఖు లోపు ఐడెంటిఫై చేయాలి. జూలై ఐదో తారీఖు లోపు ఐడెంటిఫై చేసి LEAP యాప్లో ఈ విట్నెస్ రిజిస్ట్రేషన్ని కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. అంటే వారికి సంబంధించి వివరాలను మనం LEAP యాప్లో నింపాలి. అది ఏ విధంగా నింపాలి, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేయాలి అనేది నెక్స్ట్ చూపించడం జరుగుతుంది. వీరి యొక్క విధులు చూస్తే వీరు కంపల్సరీగా ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజున కంపల్సరీగా ప్రోగ్రాం మొదలైనప్పటి నుంచి పూర్తిగా అయిపోయేంత వరకు అదే పాఠశాలలో ఉంచి అబ్జర్వర్గా వ్యవహరిస్తారు. అంటే ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ సంబంధించి ఆ రోజు మినిట్స్ టు మినిట్స్ని నమోదు చేయాలి. దీనికి సంబంధించి డాక్యుమెంటేషన్ కూడా రెడీ చేస్తారు. అదేవిధంగా ఆ రోజు ఎంతమంది తల్లిదండ్రులు వచ్చారు, ఉపాధ్యాయులు వచ్చారు, విద్యార్థులు వచ్చారు అనేది పూర్తిగా వారు కౌంట్ చేసుకోవాలి. ఆ హాజరు వివరాలను కూడా వారికి ఇచ్చిన లాగిన్లో వారు ఎంటర్ చేయాలి. అంటే మనం రిజిస్ట్రేషన్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే టీసీఎస్ వారు టెక్నికల్ టీం ఉంటుంది కదా, వారు ఈ మనం ఎవరినైతే నామినేట్ చేశామో వారికి ఒక లాగిన్ని క్రియేట్ చేస్తారు. అంటే వారికి కూడా ఒక యూజర్ నేమ్ పాస్వర్డ్ని క్రియేట్ చేస్తారు. కాబట్టి మనం ముందుగానే జూలై ఐదో తారీఖు లోపు ఈ ప్రాసెస్ని పూర్తి చేయమంటున్నారు, రిజిస్ట్రేషన్ని. ఇలా పూర్తి చేస్తే వారికి ఒక రిజిస్ట్రేషన్ అంటే వారికి ఒక లాగిన్ క్రెడెన్షియల్స్ వస్తాయి. ఆ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయితే వారికి కూడా కొంత డేటా అనేది ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ రోజు వారు వారి యొక్క లాగిన్లో ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఆ రోజు వారు అటెండెన్స్ని వారు తీసుకుంటారనమాట. అంటే ఎంతమంది విద్యార్థులు వచ్చారు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అతిథులు, వీరందరి యొక్క హాజరును వారు అప్రూవ్ చేయాలన్నమాట వారి యొక్క లాగిన్లో. అదేవిధంగా దీనికి సంబంధించి ఒక డాక్యుమెంటేషన్ రిపోర్ట్ను కూడా తయారు చేసి ఆ ఆ కాపీని హెచ్ఎంకి అందచేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వారి యొక్క విధులు ఉన్నాయి. దీనికి సంబంధించి సమగ్ర శిక్ష వారు కూడా జూలై నాలుగో తారీఖున ప్రొసీడింగ్స్ని ఇవ్వడం జరిగింది. ఈవెన్ అనమాట. ఈ ప్రొసీడింగ్స్ కాపీ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో వీరి యొక్క ఎస్ఓపి ఏంటనేది, అంటే విట్నెస్ యొక్క ఎస్ఓపి ఏంటనేది డీటెయిల్డ్గా ఇచ్చారు. దీంట్లో మనకి ఫిఫ్త్ జూలై రెండు వేల ఇరవై ఐదు నైట్ నైన్ పిఎం లోపు ఈ రిజిస్ట్రేషన్ అనేది LEAP యాప్లో కంపల్సరీగా అన్ని పాఠశాలల వారు ఈ విధంగా ఒక విట్నెస్ని ఐడెంటిఫై చేసి రిజిస్ట్రేషన్ చేయమని చెప్పి మనకు ఒక మనకు ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రొసీడింగ్స్లోనే వారిని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలనేది ఇక్కడ డీటెయిల్డ్గా ఇచ్చారనమాట. వారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి అయ్యి ఉండకూడదు, ఎన్జిఓ నుంచి కూడా రాకూడదు, ఎవరెవరిని నామినేట్ చేయొచ్చు అనేది ఇక్కడ ఎగ్జాంపుల్స్ కూడా ఇవ్వడం జరిగింది. Local attorneys, government officials, accountants, police officers, ఈ విధంగా కొంతమంది వ్యాలిడ్ విట్నెసెస్ అనమాట. ఇలాంటి వారు ఎవరైనా ఉంటే మన పాఠశాల పరిధిలో వారిని మనం ఈ విట్నెస్గా మనం రిజిస్ట్రేషన్ చేయవచ్చు. వీటిని ఈ విధంగా ఐడెంటిఫై చేసి మనం LEAP యాప్లో మనం రిజిస్ట్రేషన్ అనేది చేయాలి. అదేవిధంగా వారి యొక్క ఐడి కార్డును కూడా మనం LEAP యాప్లో అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా వీరికి సంబంధించి డ్యూటీస్ ఏంటనేది కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీరు కంపల్సరీగా ఎయిట్ ఏఎంకి పాఠశాలకు హాజరయ్యి ఈవెంట్ మొత్తం అయిపోయేంత వరకు పాఠశాల ఆవరణలోనే ఉండి మొత్తాన్ని అబ్జర్వ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇందాక చెప్పినట్లుగా చూసాం కదా మనం తెలుగులో గైడ్లైన్స్, సేమ్ ఇవేనమాట వారి యొక్క విధులు. నెక్స్ట్ అదేవిధంగా వారి యొక్క లాగిన్లో విట్నెస్ స్టేట్మెంట్ టెంప్లేట్ అని చెప్పేసి ఒక టైల్ ఉంటుంది. ఆ డేటాను కూడా వారు వారి యొక్క లాగిన్లో నుంచి వారు సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. వారు ఏమేమి డేటా సబ్మిట్ చేయాలనేది కూడా ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. అంటే వారు కంపల్సరీగా ఫైనల్గా ఎంతమంది ఉపాధ్యాయులు, ఎంతమంది పేరెంట్స్, ఎంతమంది విద్యార్థులు వచ్చారనేది ఆ అటెండెన్స్ను వారు ఆ LEAP యాప్లో వారు అప్రూవ్ చేస్తారు. ఈ విధంగా ఈ విట్నెస్ సంబంధించి గైడ్లైన్స్ కానీ వారి యొక్క విధులు కానీ ఎస్ఓపి కానీ ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు పాఠశాల హెడ్ మాస్టర్ గారు ఒక విట్నెస్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఏ విధంగా LEAP యాప్లో వారిని రిజిస్ట్రేషన్ చేయాలనేది ఇప్పుడు పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు ఈ LEAP యాప్లో విట్నెస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి LEAP app latest version install చేసుకోండి. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే LEAP app latest version download అని చెప్పి ఉంటుంది. ఈ లింక్ ద్వారా మీరు LEAP యాప్ లేటెస్ట్ వెర్షన్ని డౌన్లోడ్ చేసుకుని ఆ LEAP యాప్ని ఓపెన్ చేయండి. LEAP యాప్ని ఓపెన్ చేసిన తర్వాత మనల్ని ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ అడుగుతుంది కదా, ఇక్కడ ఎవరి లాగిన్ నుంచి మనం లాగిన్ అవ్వాలంటే ఇక్కడ మనం యూజర్ నేమ్ వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం ఈ LEAP యాప్లో మన పాఠశాలకు సంబంధించి అంటే LEAP యాప్లో డైస్ కోడ్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఉందో సేమ్ అదే పాస్వర్డ్ ఇచ్చేసేసి ఈ ల్యాప్ ఈ LEAP యాప్లోకి ముందుగా మనం లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా LEAP యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తున్న మెనూలో ఈ టైల్స్లో గవర్నెన్స్ ఉంది కదా, ఈ గవర్నెన్స్ మీద క్లిక్ చేయండి. తర్వాత సమగ్ర శిక్ష ఉంది కదా, ఈ సమగ్ర శిక్షని సెలెక్ట్ చేసుకోండి.
దీంట్లో నెక్స్ట్ మనకి పీటీఎం అని చెప్పి ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది. ఈ పీటీఎంని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఉంటుందన్నమాట మనకి విట్నెస్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి. ఈ విధంగా మన పాఠశాల యొక్క డైస్ కోడ్ లాగిన్లో LEAP యాప్లో ఈ ఆప్షన్ ఈ విధంగా ఉంటుంది. ఈ విట్నెస్ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఈ విట్నెస్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేయండి. ఇక్కడ ఓపెన్ చేయగానే మనకు ఒక సింపుల్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో మనం ఎవరినైతే ఐడెంటిఫై చేసామో వారి యొక్క పేరు ఇస్తాము, వారి యొక్క జెండర్ ఇస్తాము, వారి యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాము, వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ టైప్ చేస్తాము, వారి యొక్క డిజిగ్నేషన్ ఏంటనేది ఇస్తాము. అదేవిధంగా కంపల్సరీగా వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇక్కడ మనం వ్యాలిడ్ది ఇక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ కంపల్సరీగా వారి యొక్క ఐడి కార్డుని కూడా మనం ఫోటో అనేది క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు ఇక్కడ ఫోటో సింబల్ ఉంది కదా, దీని మీద ప్రెస్ చేయగానే ఇక్కడ డైరెక్ట్గా లైవ్లో వారి యొక్క ఫోటోని ఇక్కడ మనం క్యాప్చర్ చేయాలన్నమాట. ఇక్కడ మన యొక్క గ్యాలరీలోంచి తీసుకోదు, డైరెక్ట్గా మనం ఐడి కార్డుని ఇక్కడ ఫోటో క్యాప్చర్ చేయాలి. ఈ విధంగా ఈ సింపుల్ ఫామ్ని నింపేసేసి మనం సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇంతటితో విట్నెస్ రిజిస్ట్రేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా LEAP యాప్లో మనం ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి సంబంధించి మనం విట్నెస్ని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈ విధంగా LEAP యాప్లో విట్నెస్ని ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తాం. ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత నెక్స్ట్ టెక్నికల్ టీమ్ అయిన టీసీఎస్ వారు వీరికి లాగిన్ క్రెడెన్షియల్స్ని క్రియేట్ చేస్తారు. తర్వాత వాటిని తెలియచేయడం జరుగుతుంది. ఆ లాగిన్ క్రెడెన్షియల్స్ ద్వారా ఇందాక చెప్పినట్లుగా ఆ ఎవరైతే మనం విట్నెస్ని ఐడెంటిఫై చేశామో వారు ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ జరిగే రోజు వారి యొక్క లాగిన్ క్రెడెన్షియల్స్తో లాగిన్ అయ్యి అందులో ఇచ్చిన డేటాను ఈ LEAP యాప్లో వారు కంపల్సరీగా సబ్మిట్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే కంపల్సరీగా వారు అటెండెన్స్ వెరిఫికేషన్ అనేది వారి యొక్క లాగిన్లో చేయాల్సి ఉంటుంది.